నిత్యానందకరీ వరాభయకరీ.
శ్రీ మహామైసమ్మ అమ్మవారి దగ్గర ఇక్కడ నాందేవాడలో అంబేద్కర్ మన పంబోడి నాందేవాడ రెండు కలిసి ఉన్న ప్రాంతం ఇది.
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ చెప్పే మనం
మేము మేము మొట్టమొదట అసలు ఆలోచన ఫస్ట్ మాకు తొమ్మిది సంవత్సరాలు వీళ్ళ మామయ్య వాళ్ళ ఇంట్లో పెట్టారు వాళ్ళు. అయితే సడన్ గా మేము ఒక మా ఇద్దరం మాట్లాడుకొని ఒకసారి ఈసారి పెడదామని చెప్పి ఆలోచన, కొత్త ఆలోచన వచ్చి మేము పెట్టుకున్నాము. అమ్మవారు మాకు ఆశీర్వాదం చేయాలని చెప్పి మేము అనుకున్నాము. అనుకున్న తొమ్మిది సంవత్సరాలు మాకు అమ్మవారు ఆశీర్వాదం కావాలని మేము కోరుకుంటున్నాం అంతే.
ఎట్లా అనిపిస్తుంది పెట్టినందుకు మరి?
చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైమా?
ఆడి తమ్ముడు భవానీ తొమ్మిది సార్లు వేసిండు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఈ వేరే దగ్గర ఎందుకు పోవాలని. మేము ఇక్కడనే గల్లీలో అందరికీ మాట్లాడి మీటింగ్ పెట్టుకొని ఆడి మాకు మహామైసమ్మ కమిటీ మనమే వేసుకున్నాము.
అచ్చా,
ఆలయం డెవలప్మెంట్ కోసం మాట్లాడుకుంటున్నాము. అయితే కొంచెం పనులు లేట్ అయింది, మేము స్టార్ట్ చేస్తాం. అది వెనకకే.
ఎక్కడుంది ఆలయం? ఎక్కడుంది?
ఆలోచన వచ్చింది, మేము కమిటీ నెంబర్లం మాట్లాడుకున్నాము, పెట్టాలని ఆలోచన వచ్చింది. మా గల్లీ సభ్యులు కూడా మాకు అందరికీ సహారం చేసిండ్రు, ఓకే అని ఒప్పుకున్నారు కాబట్టి మేము పెట్టుకో పెట్టుకోవాలనుకున్నాం, పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు మన మన అమ్మవారిని పెట్టుకున్నాం కదా, ప్రత్యేక పూజలు అంటే మనం చేస్తున్నారా?
చేస్తున్నాం, డైలీ అభిషేకాలు చేస్తున్నాము, ఒడి బియ్యాలు పోస్తున్నాం. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అభిషేకాలు రెండు సార్లు అభిషేకాలు చేస్తున్నాము. మళ్ళీ రెండు సార్లు ఒడి బియ్యాలు పోస్తున్నారు పోసే వాళ్ళందరూ.
అంటే ఇప్పుడు కొందరు దేవి రోడ్లో, తర్వాత పెద్దమ్మ గుడిలో అక్కడ పోయి ఓడిబియ్యాలు పోస్తూ ఉంటారు కదా, అంటే అక్కడ ఉన్న ఫలితం.